భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గుండాల మండలం నర్సాపురం తండ భానోత్ సోమల మన ఖమ్మం సాయికృష్ణ సీడ్స్ నుంచి శ్రీ వివేక్ సీడ్స్ వారి సలార్ మిర్చి వెరైటీ తేవటం జరిగింది. ఆ మిర్చి ఎలా ఉందో వారి సోమల గారి మాటలు తెలుసుకుందాం. నమస్కారం సోమల గారు, ఎలా అనిపించిందండి మీకు సలార్ విత్తనం?
నమస్కారం అండి. సలార్ బాగుంది, బాగుందిలే.
ఎంత పెరిగింది, కాయ ఎట్లుంది?
కాయ కూడా మంచిగానే కాసింది. కాయ కూడా నెంబర్ వన్ బాగుంది. ఒక రకంగా
కాయ కాయ
బారుంది, కలర్ ఉంది,
కలర్ ఉంది.
కలర్ ఉంది, అసలు ఎంత కలర్ చూడు, బారుంది.
కాయ డోకలేదు. అమ్గోతు రవి, నర్సాపురం తండ, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా, గుండాల మండలం, ఖమ్మం నుండి సలార్ అనే గింజలు తీసుకొచ్చినాం. పంట అయితే మంచిగా ఉన్నది. మేము తెచ్చింది మంచిగానే ఉన్నది. ఎప్పటికీ ఇదే విత్తనాలు తీసుకొస్తే మంచిగా ఉంటుందని
కాయ సైజు కలరు ఎలా అనిపించింది రవి?
బాగానే అనిపించింది. గొలుసు కట్టుకాయ మంచిగా ఉన్నది విత్తనం.
అందు లేకుండా
సలార్ విత్తనం మంచిగా ఉన్నది. కాయ బారు, రంగు బాగానే ఉంది, పొడుగు బాగానే ఉంది.
విత్తనం పెట్టుకోవచ్చు ఇది
పెట్టుకోవచ్చు అన్న.
రైతులు.
నాకైతే నమ్మకం ఇదే విత్తనం తేవాలి వచ్చే సంవత్సరం కూడా మంచిగా ఉంది.
వస్తుంది, ఇంకో స్టెప్ వస్తుంది
ఇంకో కాపు ఇంకో స్టెప్ వస్తుంది. మూడు స్టెప్పులు తీస్తుంది దీనికి.
ఇది.
నల్లికి కూడా తట్టుకున్నది, ప్రతి దానికి తట్టుకున్నది. వారానికి ఒకసారి నీళ్ళు కట్టినా కూడా అసలు వాడేది లేదు, ఏం లేదు.